తెలంగాణ రాష్ట్రంలో 4 సంవత్సరాల 8 నెలల పాటు సరే పార్టీ పెట్టారు, అక్కడ పోరాటం చేశారు. సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో విలీనమైనాక మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చారు, రావచ్చు. బట్ మా ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు, మా ముఖ్యమంత్రి గారిపై అవినీతి ఆరోపణలు చేసే ముందు ఆ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అవినీతి కోపంలో మునిగిపోయిన పార్టీయో, మరీ ముఖ్యంగా అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ దిగజారిపోయింది అనేది ప్రజలు చూశారు. ఆ తర్వాత 2019 మీద కూడా రాజశేఖర రెడ్డి గారు రెండుసార్లు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కారణమైన రాజశేఖర రెడ్డి గారు ఆకస్మిక మరణం తర్వాత ఆయన కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఇబ్బందులు అవి రాష్ట్ర ప్రజలు మర్చిపోరు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఈ రెండు అంశాలపై ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి ఉండదు. అది ఎవరి నాయకత్వం అన్నా కానీ అక్కడ ఉండేది కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీయే కదా. వాళ్ళు చేసిన ద్రోహాలే కదా రాష్ట్రానికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ పెద్ద దాని గురించి మనం ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లే, దాని గురించి పెద్ద ఆలోచన చేయాల్సిన అవసరం లే. మనకి ప్రధాన శత్రువులు మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఉన్నాయి లేని అన్నీ ప్రచారం చేసి కుట్రలు చేసి మా మీద దాడి చేసే కార్యక్రమం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో తొత్తుగా ఉన్న పవన్ కళ్యాణ్, వీళ్ళే మా ప్రధాన శత్రువులు. కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఈ రాష్ట్రంలో పెద్ద ఇది ఉండే మీరు లోకడ కూడా మనం చూసాం, ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీని అయితే ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు క్షమించే ఈ పరిస్థితి ఉండదు.